Hi friends, welcome to my channel Araku tribal vlogs. ఈరోజు వచ్చి అయితే నేను అరకు సంతకి వెళ్ళి ఉండాను. అరకు సంత నుండి మా ఊరికి అయితే యాభై రూపాయలు ఛార్జీ. సంతకి మాకు కావలసిన కూరగాయలు, మాకు కావలసిన కొనుక్కొని అయితే ఇప్పుడు ఆటోలో కూర్చుని ఉన్నాము. ఇప్పుడు తింటున్నాము మా డ్రైవర్ గారితో. ఏటేటి కొన్నానో ఇంటికి వెళ్తే మీకు చూపిస్తాను. వేసే తర్వాత అయితే మేము ఇక్కడ టికెట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. గురు కొండ్రా ఇప్పుడు బయటపడ్డాము. మా దోస్తు గారితో అయితే మాకు ఇద్దరికి వెనక వెనక నిలబెట్టేశారు. ఫుల్ వర్షం వస్తుంది, అటు మబ్బుగా ఉందా మా డ్రైవర్ గారు నిలబెట్టేశాడు. మరి మబ్బుగా ఉంది, అది మబ్బుని చూసి మావాడు ఫుల్ స్పీడ్ కొట్టమంటే నత్తనాడగా నడుపుతున్నాడు. వారం వచ్చాక అయితే వర్షం కొంచెం తగ్గింది, కానీ చినుకులు అయితే పడుతున్నాయి.
ఆ తెలీదు బాబు, ఓయ్ బాబు.
చాలా వర్షం పడింది ఇటు సైడ్ అయితే ఈరోజు.
మోస మరాఠీ పని.
ఇప్పుడే సిల్క్ ఫారం దాటేసాము. ఇదే సిల్క్ ఫారం అంటారు. ఇప్పించాడు ఇప్పుడు గురు ఒకటి. Okay thanks. ఇప్పుడు ఇప్పుడైతే ఊరికి వచ్చి మేమైతే దిగుతున్నాము, మా వాళ్ళు అందరూ. మా వాళ్ళు అయితే కూలర్ ఇచ్చారు. మేమైతే ఇప్పుడు గ్యాస్ బండ మార్చడానికి వెళ్ళి ఉండేము. గారు అయితే టికెట్ డబ్బులు కలెక్షన్ చేస్తున్నాడు. ఇప్పుడైతే సంత నుంచి అయితే ఇంటికి వచ్చాను. నేను తెచ్చిన సామాన్లు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే నా కోసం అని ఒక బెల్ట్ అయితే తీసుకో తీసుకోవడం తీసుకున్నాను. అలాగే ఇదిగో ఇదేమో మా వాళ్ళు పంపించుండారు. ఏమిటంటే ఇది ముల్లంగి ముల్లంగి విత్తనాలు ఇంటి వాళ్ళు అయితే పంపించుండారు. నేనైతే హోల్సేల్లో అయితే బట్టలు తీసుకోవడం జరిగింది. కొత్తది తీసుకోవాలంటే బాగా రేటు. ఇక ఆ షర్ట్ అయితే ఇది ఇదైతే నేను తీసుకున్నాను హోల్సేల్లో. ఎలా ఉన్నాయి? ఇది ప్యాంటు, ప్యాంట్ వచ్చి రెండు వందలకి అయితే నేను తీసుకోవడానికి జరిగింది, రెండు వందలు. ఈ షర్టు అయితే మూడు వంద రూపాయలకి అయితే తీసుకున్నాను. ఇంటికి అయితే ఇదిగో దొండకాయ కూర తెచ్చాను. దొండకాయ కూర, ఇది వచ్చి చేప. చాలా రోజులైంది చేప తినేసి. మా వాళ్ళ ఇంటి వాళ్ళేమో చేప తీసుకురా తీసుకురా అని చాలా రోజులుగా చెప్తుండారు, అందుకే ఈరోజు అయితే తెచ్చాను. టమాటా ఇదైతే మా అరకు సంతలో అయితే యాభై రూపాయలు అన్నారు, అందుకు తీసుకొచ్చాను. పర్లేదు, కొంచెం రేటు తగ్గింది అనుకున్నాను. కారం ప్యాకెట్, ఆయిల్, ఏంటి పామ్ ఆయిల్, పామ్ ఆయిల్ అంట, సబ్బులు, ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇది అయితే ఇరవై రూపాయలు అన్నారు, ఇరవై రూపాయలు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. పప్పు యాభై రూపాయలది.
ఈ పప్పు ఇది ఏ పప్పు అంటారా గురు?
కంది ముసిరి పప్పు.
ముసిరి పప్పు అయితే యాభై రూపాయలు తీసుకున్నాను. ఈ కందిపప్పు ఇరవై రూపాయలది. ఇది ఎందుకంటే సాంబార్ కోసం అనేసి. ఇంత తక్కువ తీసుకున్నావా అని అంటారు కూడా మీరు. ఓకే, నేను ఇంటికి పిల్లల కోసం అనేసి అయితే గులాబీ గులాబీ జామ్ ప్యాకెట్ ఇది వచ్చేసి యాభై రూపాయలు. దానికి తోడుగా అది పర్లే బిస్కెట్ అయితే పది రూపాయలు తీసుకున్నాము. ఎందుకంటే మేము సౌక సౌక బ్యాచ్ కదా, అందుకనేసి అన్ని సౌక కొనుక్కొని వచ్చాను ఈరోజు అయితే సంతకెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, నా ఇంటికి కావాల్సిన సరుకులు అయితే ఇవి. దీనికి తోడుగా అయితే నేను గ్యాస్ బండ అయితే అయిపోయి ఉంటే చాలా రోజులు ఒక నెల అవుతుండింది, దానికోసం అది అయితే మార్చి తీసి తీసుకొచ్చాను. అది అయితే ఇంటికి లోపల పెట్టాను. ఇవి అయితే మీకు చూపిస్తున్నాను. Okay friends, bye. సంతకెళ్ళేసి అయితే నాకు కావాల్సిన సామాన్లు తీసుకున్నాను. అలాగే అక్కడ బాగా వర్షం పడుతుంటే మా సామాన్లు తొందర తొందర కొనేసి అయితే ఆటలో కూర్చుండి ఉండి చాలా టైం పడే పట్టేసింది. ఉదయం ఎనిమిది గంటలకి అయితే ఇక్కడ నుంచి వెళ్ళాము. అటు నుంచి రావడానికి అయితే సాయంత్రం ఐదున్నర నాలుగు ఆ టైం అయితే అయ్యింది. మాకు బస్సులు అనేది ఉండదు అనేసి మేము ఆటో కోసమే వెయిట్ చేస్తుంటాము. ఎప్పుడైనా ఏ పనికి వెళ్ళినా మేము అయితే ఆటోలోనే వెళ్ళాలి, ఆటోలోనే రావాలి. అంత నుంచి వచ్చి అయితే కొంచెం భోజనం తినేసి అయితే నేను తెచ్చిన సామాన్లు లోపల పెట్టేసి మొత్తము దానికి నేను తెచ్చిన ఏది తెచ్చాను ఏది లేదనేది చూసుకున్న తర్వాత అయితే నేను ఈ వీడియో తీద్దామంటారని మా ఫ్రెండ్కి అయితే పిలిచాను. ఆడొచ్చి ఈ వీడియో తీస్తున్నాడు.